అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ యూనివర్సిటీ అంటే వైఎస్ఆర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చారు కాబట్టి, అది నచ్చలేదు కాబట్టి టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రమాణ స్వీకారం కూడా కాకముందే వైఎస్ఆర్ పేరును ఎన్టీఆర్ అని మార్చడానికి అక్కడ కార్యకర్తలు వెళ్ళారు. వైఎస్ఆర్ అనే పేరును కాలుతో తన్నారు, ఎన్టీఆర్ పెట్టారు. దాన్ని ఎమోషన్ కిందకు వదిలేద్దాం. అది పార్టీ ఎమోషన్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఎమోషన్. ఎన్టీఆర్ గారి పేరు పట్ల, ఎన్టీఆర్ గారి బ్రాండ్ పట్ల వాళ్ళకున్న అభిమానము ఎమోషన్గా మారి అలా దూకుడుగా ప్రవర్తించారని అనుకుందాం, వదిలేద్దాం. అది పెద్ద ఘటన కాదు. కానీ ఇంకా కొన్ని ఘటనలు ఓవర్ యాక్షన్ తలపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతి చేస్తున్నారేమో అనిపిస్తోంది. అంటే వైసీపీ వాళ్ళకంటే మితిమీరి ప్రవర్తిస్తున్నారేమో అనిపిస్తుంది. మేబీ వాళ్ళకి అనిపించవచ్చు, మరి వైసీపీ వాళ్ళు అతి చేశారు, వాళ్ళకి మరి తిరిగి ఇచ్చేయాలి కదా, మేమేమి గాంధీలం కాదు కదా, వాళ్ళు మా చెంప మీద కొడితే మేము రెండో చెంప చూపించలేం కదా, మేము రెండు చెంపలు వాయించేస్తాం కదా అని టీడీపీ వాళ్ళకి అనిపించవచ్చు. కానీ గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారాలు కూడా కాకముందే ఇంత హడావుడి చేసి ఇంత రౌడీయిజం చేస్తే 10 సంవత్సరాలైనా సరే జనం మైండ్లో గుర్తొస్తుంది. చేయొచ్చు, కానీ ఒక టైం, సమయం, సందర్భం, సిచ్యుయేషన్ అన్నీ ఉంటాయి. ఏమీ లేకుండా ఉత్తుత్తుగా మేము అధికారంలోకి వచ్చాం కదని చెప్పి సుత్తెట్టుకెళ్ళి జెండా దిమ్మలు కొట్టేయడం, సచివాలయాల్లోకి వెళ్ళి బోర్డులు బయటకు తీసుకొచ్చి పడేయడం అరాచకమే కదా అది. టైం ఉంది కదా. సీఎంగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అఫీషియల్గా అప్పుడు ఆర్డర్స్ వస్తాయేమో, అన్ని సచివాలయాల్లో కూడా వైసీపీ రంగులు తీసేయండి అని, అన్ని సచివాలయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు తీసేయండి అని అప్పుడు ఆర్డర్స్ వస్తాయిగా, అప్పుడు మార్చుకుంటారుగా, ప్రభుత్వమే అఫీషియల్గా మారుస్తుందిగా, సచివాలయాల్లో అవి ఆ ఫోటోలన్నీ మారుస్తారుగా. ఈలోగా ఇంత అరాచకంగా ఇంత మూర్ఖత్వంగా ఎందుకు ప్రవర్తించాలి? తప్పుకు దొరికినట్టే కదా, అతి చేస్తున్నట్టే కదా. సచివాలయం లోపలికి వెళ్ళి, సచివాలయ కార్యాలయం లోపలికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు బయటకు తీసుకొచ్చి కాలుతో తన్ని ఇరగ్గొడుతున్నారు, తప్పు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంస్య విగ్రహానికి నిప్పు పెట్టారు, తప్పు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంస్య విగ్రహానికి తలకి నిప్పు పెట్టారు. ఎన్టీఆర్ గారు బొమ్మల జోలికి వచ్చారు, వాళ్ళు వచ్చారు, అక్కడక్కడ వచ్చారు, దాని రిజల్ట్, దాని ఫలితం అనుభవించారు. సో తెలుగుదేశం పార్టీ అయితే మాత్రం ఈ 2 రోజుల్లో విపరీతంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల, అన్ని చోట్ల అని నేను చెప్పట్లేదు, కానీ కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళలో అది వాళ్ళు దాన్ని సమర్థించుకోవచ్చు కాక, టీడీపీ వాళ్ళు దాన్ని సమర్థించుకోవచ్చు కాక, కానీ అవుట్ ఆఫ్ the box పార్టీకి సంబంధం లేని వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు అవి నచ్చవు. ఏంటి ఇల్లు గెలిచి 2 రోజులు కూడా అవ్వలేదు, ఇంత రౌడీలాగా ఉన్నారేంటి అనే మాటలు వస్తాయి. ఖచ్చితంగా మాటలు వస్తున్నాయి. గెలిచి 2 రోజులు కూడా అవ్వలేదు, ఇదేంటి ఇంత రౌడీయిజం చేస్తున్నారు వీళ్ళు, చేతుల్లో సుత్తులెట్టుకొని అంత దారుణాలు చేస్తున్నారంటే అంటున్నారు. అది మంచిదే కదా, అది మంచిది కాదు కదా, టైం ఉంటుంది కదా. సో పార్టీ పరంగానో లేదంటే ఇంటర్నల్గానో ఎక్స్టర్నల్గానో కొన్ని వ్యవహారాలు ఉంటాయి కదా.
ఇంత స్పీడ్గా వచ్చి ఇంత దూకుడుగా చేస్తున్నారంటే ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా బాధ్యతలు చేపట్టిన నెక్స్ట్ డే ప్రజావేదిక కూల్చేశారు. అది ఇప్పటికీ రాష్ట్ర ప్రజలకు గుర్తుంది. అంటే ఇటువంటి దరిద్రగొట్టు ఘటనలు, నెగిటివ్ ఘటనలు ఎప్పుడైనా మీరు మంచి చేయండి, అది గుర్తుంచుకుంటారో లేదో కూడా తెలియదు. కానీ మీరు చెడు చేస్తే 10 సంవత్సరాల తర్వాత ఎన్నిక జరిగినా గుర్తుపెట్టుకుంటారు. సో తెలుగుదేశం పార్టీ చేస్తున్న అతి అయితే మంచిది కాదు, చాలా వరస్ట్గా ఉంది. చాలా సంఘటనలు జరుగుతున్నాయి. దెందులూరు నియోజకవర్గంలో కొట్టారు వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కొట్టారంట, ఇళ్ళకెళ్ళి కొట్టారంట. యాక్చువల్లీ దెందులూరులో ఎప్పుడూ రాజకీయ పరంగా గొడవలు లేవు, ఒకరినొకరు కొట్టుకున్న సందర్భం లేదు. ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటారు, విమర్శించుకుంటారు, తిట్టుకుంటారు, అక్కడ వరకే. కానీ కొట్టుకున్న దాఖలాలు లేవు. సో మేబీ టీడీపీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని ఘటనలు జరిగాయి కాబట్టి ఇప్పుడు ప్రతీకారంగా వీళ్ళు మరీ పూర్తిగా ప్రమాణ స్వీకారాలు అవి కాకముందే కొడుతున్నారు. రిజల్ట్స్ వచ్చిన రోజు నైటే కొట్టారంట, ఆ తర్వాత రోజు నిన్న కూడా కొట్టారంట. అదొకటి. అలాగే చాలా నియోజకవర్గాల్లో, చంద్రగిరిలో కావచ్చు, చీరాలలో జరగలేదు కానీ జరిగేది మిస్ అయింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ వ్యవహారాలు వీడియోస్ బయటకు వస్తున్నాయి, చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా గుర్తుంటాయి. అప్పుడు ఎవరైనా తురకా కిషోర్ మాచర్ల నియోజకవర్గంలో విజయవాడకు చెందిన టీడీపీ నాయకులు మాచర్ల వెళ్తే ఒక రోకలు తీసుకొచ్చి ఆ కారు అద్దాలు పగలగొట్టి బోండా ఉమా గారిని ఆ బుద్ధ వెంకన్న గారిని కొట్టబోయాడు, చాలా దారుణంగా హింసించబోయాడు. దాని నుంచి వాళ్ళు తప్పించుకొని బయటకు వచ్చారు. సో అతను చేసిన పని ఎంత చెత్త పనో అతనికి తెలుసు. దానికి అతను జీవితాంతం మూల్యం చెల్లించుకోవాల్సిందే. అది జరిగిన తర్వాత నుంచి అతను అత్యంత అభద్రతతో బతుకుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ పార్టీ కూడా ఓడిపోయింది కాబట్టి ఆయన ఎక్కడుంటాడో కూడా తెలియదు. భయం భయంగా ఉండాల్సిందే. ఆయన జీవించే ప్రతిరోజు భయం భయంతో జీవించాల్సిందే. సో టీడీపీ వాళ్ళు అంత అరాచకవాదులా కాదా అంటే నాకు తెలిసి కొంతమంది కొన్ని ఏరియాల్లో అటువంటి అరాచకవాదులు ఉన్నారు. మొద్దుగా మొండిగా అరాచకాలు చేసేవాళ్ళు కొన్ని ఏరియాల్లో ఉన్నారు. సో అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే, ఇప్పుడు జరుగుతున్న ఓవర్ యాక్షన్స్ని ఆపేసి కొన్నాళ్ళు సహనంగా ఉండకపోతే, సంయమనంగా ఉండకపోతే బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. చంద్రబాబు గారు రేపు పొద్దున్న సీఎం అయ్యి మంచి చేసినా ఆ మంచికి ఈ చెడు డామినేట్ చేసేస్తుంది. నేను చెప్పాను కదా, మంచి కంటే చెడు ఎక్కువ గుర్తొస్తుంది, పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి టీడీపీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. విపరీతంగా వీడియోలు వస్తున్నాయి నాకు. చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పగలగొట్టేసి నిప్పు పెట్టేయడం అయితేనేమి, సుత్తులతో కొట్టడం అయితేనేమి, కనిపించిన వాళ్ళని కనిపించినట్టు కొట్టడం అయితేనేమి, మంచి విషయాలు కాదు అవి. Thank you.